రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు కౌలి. సరైన మార్గం చూపించడానికి వచ్చింది. చదివి అర్థం చేసుకొని దాని ప్రకారంగా ఎవరెవరు జీవించేవారంటే ముత్తఖీన్, దైవభక్తుల యొక్క దైవం గురించి దైవ ప్రవక్త ముత్తఖీన్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సూర సూర ఇరవై నూట వఇన్నహు లతన్జీలు లోకాలు దీన్ని నమ్మదగిన ఆత్మ తన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయ పలకాలపై జీవిస్తున్నారో చాడు అనే విషయాన్ని మరిచి మళ్ళాంటి వ్యక్తుల్ని ఆరాధిస్తున్నారో వారి ధనమైన ఆజ్ఞలోనే గందరగోళాన్ని గురై కొందరు పిత పుత్రాన్ని ఒకటే అని రకరకాల భాషలు కనిపిస్తున్నారు. వారు బై ఆ విధంగా చదివి అర్థపడకుండా సరైన దాన్ని అర్థం చేసుకోకపోవడం ఫాలో కావటం వల్ల వారి విశ్వ ఎవరయ్యా అంటే అల్లాహ్ అంటాడు. ఈవెన్ ముస్లిం మేతరులు కూడా అయ్యా సాయిబుల దేవుడు ఎవరు అని అతన్ని అడిగిన ముస్లిం మేతరునికి సాయిబుల దేవుడు అల్లాహ్ అని టక్కని చెప్పేస్తాడు, దాన్ని ఎటువంటి కన్ఫ్యూజ్ లేదు. కానీ క్రైస్తవులు కొంతమంది యేసువారిని దేవునిగా చేశారు, మరికొంతమంది పరిశుద్ధాత్మను, కొంతమంది నిజమైన యెహోవా దేవుడు అని చెప్పి రకరకాలుగా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దానికి కారణం మనం దగ్గర ఉన్న గ్రంథాన్ని సరిగా అర్థం చేసుకోకపోవడం కారణం. ఆ విషయాన్ని ఖురాన్ అసలు యేసువారి గురించి ఖురాన్ ఏం సాక్ష్యం ఇస్తుందో, సూర్య మరియం పంతొమ్మిదో సూర ముప్పై ఆయత్, ఖాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబ వజఅలని నబియ్యా. చిన్నగా బాలుడుగా ఉన్నప్పుడు యేసువారు తన తల్లి ఒడిలో ఉన్నప్పుడు ఇచ్చిన సాక్ష్యం, నిశ్చయంగా నేను అల్లాహ్ దాసుని. ఖాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబ వజఅలని నబియ్యా. ఆయనకు ఆయన నాకు ఆయనే సృష్టికర్త అయిన అల్లాహ్ నాకు దివ్య గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. వజఅలని ముబారకన్ ఐనమా కుంతు వ ఔసాని బిస్సలాతి వజ్జకాతి మా దుమ్తు హయ్యా. అక్కడ ఆయన చెప్పిన విషయాలు ఏదైతే ముందు నేను ఖురాన్ ఆయత్ చదివాను, నిశ్చయంగా మరియం కుమారుడు మసీహ్ క్రీస్తు మరియు మసీహ్కి ఇతరులను దుర్మార్గులకు సహాయం చేసేవాడు ఎవ్వరూ లేరు. నూట పదహైదు. అప్పుడు.